గుప్పెడంతమనసు సీరియల్లో మను కాలేజీ నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు DBST కాలేజీని ఆదుకునేది ఒక్కడే ఒక్కడు, అతనే రిషేంద్ర భూషణ్. అవును, రిషి వస్తేనే DBST college మళ్ళీ పూర్వ వైభవాన్ని అందుకుంటుంది. సో ఈ రోజు కాకపోతే రేపైనా రిషి DBST కాలేజీకి ఎండీగా రావడం ఖాయం. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రిషి ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. కానీ వస్తారా మాత్రం తనకు కనిపించిన రంగానే రిషి అని బలంగా నమ్ముతుంది. రంగా మాత్రం తాను ముమ్మాటికి రంగానే అని చెప్తున్నాడు. తానే రిషిని అని చెప్తే సీరియల్కి శుభం కార్డు పడిపోతుంది కాబట్టి అది ఇప్పట్లో జరిగే పని అయితే కాదు. మరి సీరియల్ని ముందుకు నడిపించాలంటే రిషి రీఎంట్రీ ఇస్తాడు. కానీ రిషేంద్ర భూషణ్గా కాదు, రంగాగా. అవును, రంగా రిషి వేషంలో DBST కాలేజీకి ఎండీగా రాబోతున్నాడు. షాడో ఎండీగా వస్తారా వ్యవహరించనుంది. పాత సినిమాల్లో హీరో చనిపోతే అతని పోలికలతో ఉన్న మరొకరిని తీసుకొచ్చి అతనికి సూటు బూటు వేసి ఆ ఇంటికి వారసుని చేసి విలన్ల భరతం పట్టిస్తుంటారు కదా. సో సేమ్ సీన్ గుప్పెడంత మనసులోనూ కనిపించబోతుందా అంటే అవుననే అనిపిస్తుంది. తాజాగా షూటింగ్ లొకేషన్కి సంబంధించిన వీడియో ఒకటి లీక్ అయింది. దాన్ని రిషి ఫ్యాన్స్ పేజీలో షేర్ చేయగా వైరల్ అవుతుంది. ఇందులో రిషి DBST కాలేజీకి ఎండీగా ఎంట్రీ ఇస్తుంటే పైనుంచి పూలవర్షం కురిపిస్తూ అతనికి స్వాగతం పలుకుతున్నారు. అయితే వచ్చేది రిషి అయ్యుండడు అనేది ఒక డౌట్. రంగానే రిషి రూపంలో వస్తున్నాడు. అతన్ని రిషిగా నాటకం ఆడించడానికి వస్తారా తీసుకొస్తుందనేది మరొక అనుమానం. మరి ఇవన్నీ అనుమానాలా లేదంటే నిజమయ్యే అవకాశం ఉందా అంటే గుప్పెడంతమనసు తదుపరి ఎపిసోడ్ల కోసం వేచి చూడాల్సిందే.